నమస్కారం, Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ధర్మ సందేహాలు అనే సిరీస్లో భాగంగా ఇప్పుడు శంఖము ఇంట్లో ఉండొచ్చా, శంఖము ఉంటే కనుక ఏ విధంగా పూజించాలి, శంఖం యొక్క ప్రాధాన్యత ఏమిటి, హిందూ మతంలో దీని ప్రాధాన్యత ఏమిటి తెలుసుకుందాము. సాధారణంగా హిందూ మతంలో శంఖానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. పూజలు, శుభకార్యాల్లో శంఖాన్ని వాడడం మనం గమనిస్తూ ఉండొచ్చు. అయితే హిందూ ధర్మంలో ముఖ్యంగా మన మత విశ్వాసం ప్రకారము సముద్ర మథన సమయంలో సంపద, విలువైనటువంటి వస్తువులు, దేవతలతో పాటు శంఖం కూడా కనిపించింది. హిందూ మతంలో అన్ని రకాల శివలింగాలు, శాలిగ్రామాలను ఎలా పూజిస్తామో అదేవిధంగా ఆ వివిధ రకాల శంఖాలను కూడా పూజలో ఉపయోగిస్తూ ఉండడము మనకు తెలుసు. అయితే ఈ కొన్ని శంఖాలను ఊదడానికి, కొన్ని శంఖాలని పూజించడానికి, కొన్ని శంఖాలని దర్శనానికి మాత్రమే మంగళకరమైనవిగా భావిస్తూ ఉంటారు. సనాతన సాంప్రదాయంలో శుభప్రదానికి చిహ్నంగా పరిగణించబడేటువంటి శంఖాలలోని రకాలు, మతపరమైనటువంటి, జ్యోతిష్యపరమైనటువంటి ప్రాముఖ్యత గురించి మనము వివరంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది.